వృశ్చిక రాశిలోకి శుక్రుడు. ఈ మూడు రాసుల వారికి అఖండ ధనయోగం, గవర్నమెంట్ ఉద్యోగం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు మరియు నక్షత్రాల రాశి మార్పు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. సంవత్సరంలో ప్రతి నెలా ఏదో ఒక గ్రహం తన రాశిని మారుస్తూ ఉంటుంది. గ్రహాల రాశి చక్రంలో మార్పు కారణంగా ఇది దేశం, ప్రపంచంతో సహా 12 రాశుల మీద అనుకూల మరియు ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ 25న శుక్రుడు తులారాశి నుండి బయటకు వెళ్లి వృశ్చిక రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జ్యోతిష శాస్త్ర గణనలో శుక్రగ్రహం సంపద, శ్రేయస్సు, భౌతిక ఆనందం, విలాసవంతమైన జీవితానికి కారకంగా పరిగణించబడుతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని చాలా పవిత్రమైన గ్రహంగా భావిస్తారు. ప్రేమ సంబంధాలు, సుఖాలు మరియు అన్ని రకాల భౌతిక ఆనందాలను అందించే గ్రహంగా పరిగణించబడుతుంది. డిసెంబర్ 16న శుక్రుడు విశాఖ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీని తర్వాత డిసెంబర్ 25న వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తుంది. శుక్రుని రాశిలో మార్పు కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం ప్రకాశిస్తుంది, కొన్ని రాసుల వారికి ఇబ్బందులు ఎదురవుతాయి. వృషభ రాశి వారికి వృశ్చిక రాశిలో శుక్రుడు సంచరించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. వివాహితులు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కలిగి ఉంటారు. భాగస్వామ్యంతో వ్యాపారాన్ని ప్రారంభించే వ్యక్తికి ఈ సమయం మంచిది. ప్రజల ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఉంటాయి. వ్యాపారాలు పెరుగుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మకరం. శుక్రుని రాశిలో మార్పు మకర రాశి వారికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. శుక్రుని అనుగ్రహం వల్ల ఈ రాశి వారికి పిల్లలకు సంబంధించిన అన్ని సమస్యలు తీరుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. వారికి అన్ని ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సంపద రాకకు మార్గం సుగమమవుతుంది. తులారాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఈ సంచారం మీ రాశి నుండి డబ్బు, మాటల ఇంటికి జరగబోతోంది. కాబట్టి ఈ సమయం తులరాశి వారికి చాలా మంచిది. ఈ కాలంలో అనుకోని ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఈ సమయం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.